శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలను చూస్తున్నాం అంటే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీరు మీ date of birth, me time of birth, place of birth మూడు ఉండాలండి. ఉండి మీకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా మీ జాతకాలు చెప్తాము. ముహూర్తాలు కూడా పెడుతూ ఉంటాను నేను. అట్లా మీరు కానీ కావాలనుకుంటే మీరు ఫోన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం శని భగవానుడు మారుతున్నాడు, కుంభరాశిలోంచి మీనరాశిలోకి మారుతున్నాడు. సో ఈ మారడం వల్ల 12 రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శనీశ్వరుడు మీనరాశిలోకి మారడం వల్ల ఆయన అందరికీ ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, యాక్చువల్గా ఆయన అందరిలోనూ సిగ్నిఫికెంట్ చేంజెస్ తీసుకొస్తాడండి. ఆయన అందరిలోనూ ముఖ్యంగా స్పిరిచువల్గా అంటే ఆధ్యాత్మికంగా అందరికీ బాగా డెవలప్ అయ్యేటట్టు, ఆధ్యాత్మికంగానే బాగా రాణించేటట్టుగా శని భగవానుడు అందరికీ చేస్తూ ఉంటాడు. అంటే స్పిరిచువల్ డెవలప్మెంట్స్ అంటాం కదా, దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆయన. కానీ అలాగే ఎమోషనల్గా మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఉండడానికి కూడా మనకి ఆయన కారకుడు అవుతాడు. ఎమోషనల్ థాట్స్, ఎమోషనల్గా మనము ఆధ్యాత్మికంగా ఉండడము ఇవన్నీ చేస్తాడు. అలాగే ఎక్కువ కాలం రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళకి మ్యారేజ్ చేయడానికి కూడా ఆయన అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. అంతేకాదండి, ఈయన పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉంటాడు. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మనము కష్టపడి పనిచేస్తున్న వాటిల్లో విజయం సాధించడము, అలాగే ప్రతి దానిలోనూ ముందంజలో ఉండేటట్టుగానే శని భగవానుడు చేస్తూ ఉంటాడు. అలాగే ఇంటెలిజెంట్గాను, సెల్ఫ్ డిసిప్లిన్డ్గాను, అలాగే సెల్ఫ్ అవేర్నెస్గాను మనం ఉండేట్టుగాను ఆయన శని భగవానుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా చాలామంది కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడానికి చాలామంది చూస్తుంటారండి. అలాగే ఇష్టపడుతూ ఉంటారు కూడా. సింపుల్ లైఫ్ లీడ్ చేయడము చాలా దానికంతా ఇష్టపడ్డము, అలాగే చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉండేట్టుగా శని భగవానుడు ఈ మీనరాశిలో చేస్తూ ఉంటాడు. మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. అలాగే మనశ్శాంతిగా మీరు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదండి, మీనరాశిలో శని సంచారం వలన ప్రజలందరూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ మన చాలా చోట్ల కూడా గొడవలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలాగే ఈ గొడవల గురించి తగ్గడం కోసం కానీ, అది శాంతి నెలకొల్పడం, ఈ గొడవలు జరగకుండా ఉండడం కోసము, శాంతిగా ఉండడం కోసము ప్రజలు ఎప్పుడు కూడా స్పిరిచువల్గా అంటే దైవభక్తితోటి, దేవుడి యొక్క ప్రార్థనలతోటి ఎక్కువగా ఉండాలి. అంతేకాకుండా అంటే యోగా, మెడిటేషను అలాగే అన్ని క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో ఉంటే ఖచ్చితంగా ఈ గొడవల నుంచి మనం దూరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువనే. అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా మనం ఎక్కువగా అబ్జర్వ్ చేయవలసి వస్తూ ఉంటుంది. మన చుట్టూనే కాకుండా మన మీద, మన వాళ్ళ మీద, అంటే మన తోబుట్టువుల మీద, వాళ్ళ మీద, మన ఫ్యామిలీ మీద, అలాగే మన స్పౌజెస్ మీద, అంటే ఎలాగ మన కాన్సన్ట్రేషన్ అన్నీ కూడా అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మీనరాశిలో శని ప్రభావం ఎక్కువగా స్పిరిచువల్ యాక్టివిటీస్ని ఎక్కువ ఇస్తాడు. అంతేకాకుండా సెల్ఫ్ డిసిప్లైన్ ఎక్కువ ఇస్తుంటాడు. పైగా మీరు చాలా సింపుల్సిటీగా ఉండాలని చెప్పి చాలామంది కోరుకుంటారు. అలాగే వాటి కోరికలు కూడా నెరవేరుస్తుంటాడు. ఆయన జలతత్వ రాశిలో ప్రవేశిస్తున్నాడు మీనరాశిలో కాబట్టి ఎక్కువగా నీటి ప్రమాదాలు ఇవ్వడానికి 2.5 సంవత్సరాలు అవకాశాలు ఉన్నాయి. అలాగే పాదాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రాశుల వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా శని ప్రభావం మారడం కొన్ని రాశులకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానం నుంచి ఆయన భాగ్యంలోకి వెళ్తున్నాడు. అలాగే ఇంకా చెప్పాలంటే మీ Vruschika rasi వాళ్ళు ఉన్నారు. Vruschika rasi వాళ్ళకి చతుర్థ భావం నుంచి ఆయన మారిపోతున్నాడు, పంచమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అంతేకాకుండా మకర రాశి వాళ్ళు 7.5 సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని అనడంలో అనవలసిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండ యోగాలు కూడా ఉన్నాయి మీకు. మకర రాశి వాళ్ళకి శని యోగకారకుడు, కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడేమో తప్ప 7.5 సంవత్సరాలు మీకు మంచిగా జరిగింది, జరుగుతుంది కూడా మీ రాశ్యాధిపతి కాబట్టి. అంతేకాకుండా వీళ్ళు మీకు పూర్తి స్థాయిలో ఆయన శని భగవానుడు మారిపోతున్నాడు. 7.5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఆయన మూడో భావంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి చాలా మంచి యోగాలు ఇవ్వడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో శని భగవానుడు ఈ విధంగా ఓవరాల్గా 12 రాసుల వాళ్ళకి ఈ విధంగా ఇస్తాడండి. అసలు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం మీకు మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అవబోతోంది. ఇది కూడా తెలుసుకోవాలి. మంచి రాశులకు చెప్పాము. అలాగే ఏలినాటి శని ప్రభావం మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని మీనరాశిలో మారుతున్నాడు కాబట్టి కంటక శని అంటాం. అంటే విపరీతమైన దోషాలు ఇస్తూ ఉంటాడు. చెప్పుకుందాం, సింహరాశి వారికి వచ్చిందో చెప్పుకుందాం. ధనుర్రాశి వాళ్ళకి మూడో భావం నుంచి నాలుగో భావంలోకి శని భగవాను మారుతున్నాడు. సో ఈ మూడు రాశుల వాళ్ళకి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఇందా చెప్పిన కర్కాటకము, వృశ్చికము, మకర రాశి వాళ్ళకు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క శని ప్రభావాలు తొలగిపోతున్నాయి. సో ఈ విధంగా శని భగవానుడు ఏం చేస్తున్నాడో తెలుసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి శని వలన వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందామండి. Vruschika rasi వారికి ఈ శనీశ్వరుడు మారడం వల్ల చతుర్థ భావం నుంచి పంచమ స్థానంలోకి వెళ్ళడం వల్ల అర్ధాష్టమ శని దోషం పూర్తిగా తొలగిపోయినట్టే. అంటే శనీశ్వరుడు అద్భుతమైన శుభ ఫలితాలు మీకు ఇవ్వడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. అంతేకాకుండా ఎంతో కాలంగా రిలేషన్షిప్లో ఉన్నటువంటి మీరు, అంటే రిలేషన్షిప్ అంటే అర్థమై ఉంటుంది, అంటే ఒకళ్ళని ప్రేమించడము, పెళ్లి చేసుకుందాం అనుకోవడము, పెళ్లి చేసుకుందాం అనుకోవడం లేట్ అయిపోతుండడం ఇలా జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు వివాహం చేసుకోవడానికి, రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి, వివాహం చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, డౌట్ లేదు. ఎంతో కాలంగా ప్రేమిస్తున్నటువంటి వాళ్ళు మీకు వివాహం చేసుకుంటారని అర్థమైపోతుంది. అంతేకాదండి, మీకు ఈ పీరియడ్ ఎంతంటే శనీశ్వరుడు మారిన కాలం అంతా కూడా మీకు విజయవంతంగానే ఉంటుంది. మీరు చేస్తున్న ఉద్యోగాల్లో మార్పులు వస్తాయండి. కొత్త కొత్త జాబుల కోసం వెళ్తుంటారు, కొత్త కొత్త జాబులు వెతుకుతుంటారు, జాబుల కోసం వెళ్తుంటారు. కానీ మీరు కొత్త జాబుల్లో వెళ్ళడానికి కానీ లేకపోతే కొత్త జాబుల్లో చేరడానికి కానీ జూలై నుంచి నవంబర్ వరకు కూడా అనుకూలవంతమైన పరిస్థితులు మాత్రం కాదు. దయచేసి జూలై నుంచి డిసెంబర్ లోపల మారకండి. ఒకవేళ నిజంగా మారవలసి వస్తుంది, వస్తే మీరు కొంచెం అమ్మవారి పూజలు, ఆంజనేయ స్వామి పూజలు చేసుకుని మారితే బాగానే ఉంటుంది. కాకపోతే మారకుండా ఉంటేనే మంచిది. కొద్దిగా ఎందుకంటే ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. కాకపోతే నవంబర్ తర్వాత నుంచి మీకు అనుకూలవంతమైన పరిస్థితులు జాబ్ విషయంలో ఉంటాయనడంలో సందేహం లేదు. చిల్డ్రన్ పుట్టే విషయంలో మాత్రం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఆ సంతానానికి ప్రగతి, భవిష్యత్తు ఉన్నతంగా ఉండడం అనేది కొద్దిగా తగ్గుముఖం పడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కాకుండా మీ ఆదాయం బాగా రెట్టింపు అవుతుందండి. అంటే మీరు ఇంతకుముందు పడ్డ కష్టాలకి ఇప్పుడు అంతా కూడా సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. బిజినెస్ పీపుల్ ఎవరు ఉన్నారనుకోండి, వాళ్ళకి బిజినెస్ ద్వారా ధనం సంపాదిస్తూ ఉంటారు. ఇంటర్నేషనల్ ట్రేడింగ్ ఉంటుంది కొంతమందికి, వాటిలో కూడా మీరు బాగా ధనం సంపాదిస్తుంటారు. ఎంతో కాలంగా మీరు విదేశాలు వెళ్ళాలని, అక్కడ సెటిల్ అవ్వాలని, కొంతమంది ఏమో అక్కడ ఉద్యోగం చేయాలని అనుకుంటారు కదా, అది మీకు ఆ కళ నెరవేరబోతుంది. లీగల్ మ్యాటర్స్లో కూడా మీరు విజయవంతం అవబోతున్నారని శాస్త్రం చెప్తోంది. పంచమ స్థానం మీకు శని ఇస్తూ ఉంటాడు. అలాగే మీకు చేస్తున్నటువంటి బిజినెస్లు ఇంత చెప్పినట్టుగా ఆటో, ఫార్మా, అది చెప్తా ఉంటే ఆటో రంగము, ఫార్మా రంగం, వాటిలో మీకు బాగా ఆదాయ వనరులు బాగా పెంచుకుంటారు. మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆ ఆరోగ్యం పట్ల కాదండి, మీ ఆరోగ్యము బ్రహ్మాండంగా ఉంది, సక్సెస్ అయిపోతుంటారు అన్ని రంగంలోనూ. కానీ కొద్దిపాటి మూర్ఖత్వం ఉంటుందండి మీకు. నేను చెయ్యను అని, లేకపోతే నేను చెయ్యాలని ఈగో కొంతమంది ఈగో ఉంటుంది. అలా కొద్దిగా చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ అంతేకాకుండా మీకు ధన ధాన్య వృద్ధి మాత్రం బాగుందండి సంవత్సరం అంతా కూడా. కొంతమందికి శని పంచమ స్థానంలో ఉండి ఇంకో గ్రహం కూడా కాంబినేషన్ కలిస్తే దత్తపుత్రులో ఉండడానికి అవకాశం ఉందండి, అది పక్క పెడదాం. కానీ మిత్రులతో కలహాలు రావడానికి అవకాశం ఉంది, కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉండాలండి. కొద్దిగా మీరు ఏంటంటే కొద్దిగా అనారోగ్య సమస్యలను ఇవ్వడానికి అవకాశం ఉంది జూలై నుంచి నవంబర్ వరకు. ఎవడ ఇచ్చినా కూడా అనారోగ్య సమస్యలు ఇచ్చినా కూడా ఆయుర్దాయం మాత్రం భంగం వాటిల్లద్దు.
అదొక గొప్ప అదృష్టం అండి మీకు. సరే, మీ రాశికి Vruschika rasi వారికి, నాకు తెలిసిన Vruschika rasi వాళ్ళకి ద్వితీయ భావాన్ని శని చూడడం వలన, చతుర్థ భావం అంటే పంచమ స్థానాన్ని శని వెళ్ళడం వలన, సప్తమ భావాన్ని కూడా శని చూడడం వలన, అలాగే ఏకాదశాన్ని కూడా శని చూస్తాడు. ఈ విధంగా ఏం జరుగుతుందంటే జనరల్గా ద్వితీయ భావాన్ని శని చూడడం వల్ల కొద్దిగా మీ మాటల తేడా ఉండడము, హార్ష్గా మాట్లాడడము, ఫేస్లో కొంచెం ప్రాబ్లమ్స్ రావడము, అదే కొంతమంది గాయని గాయకులకు మంచి అవకాశాలు లేకపోవడము, అయితే ముఖమునందు కానీ పంటి అందు కానీ చెవి అందు కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ పంచమ స్థానంలో శని మారిపోతున్నాడు కాబట్టి, మీకు పంచమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి పుత్రికా సంతాన జననము జరుగుతుందండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో పుట్టబోతోంది. అలాగే శని పంచమ స్థానం వల్ల టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, మీకు ప్రతి విషయంలో టెన్షన్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ స్టాక్ మార్కెట్లో ఉన్నారు చూసారా, ఉంటారు కదా స్టాక్ మార్కెట్ అంటే స్పెక్యులేషను, స్టాక్ మార్కెట్ షేర్స్ అంటాం కదా, వాళ్ళకి పరిస్థితులు అనుకూలంగా మాత్రం లేవు, వాళ్ళకి లాసులు రావడానికి అవకాశం ఉందండి. సప్తమ స్థానానికి కూడా శని దృష్టి ఉండడం వల్ల, సప్తమ స్థానంలో శని దృష్టి ఉండడం వల్ల భార్య భర్తల విషయంలో అనురాగము ఆప్యాయత తగ్గిపోతాయి. అంత మీ దగ్గరకు వచ్చే సంబంధాలు కూడా దూరం అయిపోతూ ఉంటాయి. అంత అంటే వాళ్ళు మీ గుడ్ రిలేషన్ అనేది మెయింటైన్ కాదు భార్య భర్తల విషయంలో కానీ, లేకపోతే వ్యాపార సంస్థల్లో భాగస్వాముల మధ్య కానీ గుడ్ రిలేషన్స్ ఉండవు, మెయింటైన్ చేయలేరు. చిన్న చిన్న ఇబ్బంది అవడానికి ఉండడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ఏప్రిల్ నుంచి మీకు నవంబర్ వరకు కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయండి. అలాగే మీకు కొద్ది చిన్న శత్రువులు ఎక్కువ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. శత్రువులు కూడా మిత్రులయ్యే సమస్య ఉండదు, కొద్దిగా ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే మీరు మీ వ్యాపారాల రీత్యా, మీ పర్సనల్ పనుల రీత్యా దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అంతేకాకుండా ట్వెల్త్ భావాన్ని కూడా శని చూస్తున్నాడు కాబట్టి మీకు దూర ప్రాంత ప్రయాణాలు ఫారిన్ కంట్రీస్ ఇస్తాడు. ధనాన్ని అధికంగా ఖర్చు పెడతారు. బహుశా మీరు లోన్స్ కూడా తీసుకోవాల్సి వస్తుంది, రుణం చేయవలసి వస్తుంది. అందుకని మీకు ఒక స్ట్రాటజీ పెట్టుకోండి, ధనం ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఒక పద్ధతిగా ఉంటే సరిపోతుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు, కొద్దిగా ప్రయాణంలో కొద్దిగా మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఏదైనా మీ వృశ్చిక 12వ రాశి కాదు 11వ భావం గురించి చెప్పాలి. మీ Vruschika rasi కాదు 11వ భావం, 11 అంటే ఏమైనా ప్రయాణాలు చేస్తారు, అది కరెక్టే. 11వ భావం కూడా చూస్తున్నారు కాబట్టి మీ వ్యాపారాలు, బొగ్గు, ఫార్మా రంగం, ఇందని చెప్పినట్టుగానే ఫార్మా, ఆటోమొబైల్ ఇండస్ట్రీసు, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, రియల్ ఎస్టేట్ వాళ్ళు వ్యాపారాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఎందుకంటే మీకు కన్యారాశిని చూడడం వల్ల శనీశ్వరుడు వ్యాపారాభివృద్ధి ఉంటుంది, ఇంటర్నేషనల్ ట్రేడింగ్ కూడా ఉంటుంది. అందులో మీకు వ్యాపార విజయాలు, వ్యాపారంలో లాభాలు కూడా వస్తాయి. కాకపోతే అంటే అనుకున్నంత లాభాలు రాలేకపోవడము, అదే కొద్దిగా డిలే అయిపోవడము జరుగుతుంది. మీ అక్కయ్య గారికి, మీ అన్నయ్య గారికి చాలా బాగుంటుందండి. ఫ్లో ఆఫ్ మనీ మీకు బాగా ఉంటుంది. సేవకా జనం మీకు తోడుగా ఉంటారు.
అలాగే పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి పదవులు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి ఆరాధన వలన, అలాగే గాయత్రి మంత్ర జపం వలన మీకు సర్వశుభాలు జరగడానికి అవకాశం ఉందండి. ముఖ్యంగా మీరు నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం ఇవ్వడం వల్ల మీకు అన్ని మంచి కలుగుతాయి. ఈ విధంగా మీరు మీ రాశి వాళ్ళకి, మీ Vruschika rasi వాళ్ళకి చతుర్థ భావం నుంచి ఎలాగో శని పంచమ స్థానంలో వెళ్ళిపోయాడు కాబట్టి అన్ని రంగాలను మీరు చక్కగా ఆనందంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.